తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏదో ఒక విధంగా తిమ్మిని బమ్మి, బమ్మిని తిమ్మి చేసి ఈ ఓటు గుంజాలనేది వాళ్ళ ఐడియా వేస్తూ ఉన్నారు. అది ఎట్లన్నా కానీ 100 అబద్ధాలు ఆడైనా ఒక నిజం చేయమన్నారు. అదేది పెద్దలు సామెత చెప్తారు, పెళ్లి చేసే కార్యక్రమం ఏదైనా మంచి కార్యక్రమంలో అబద్ధం ఆడైనా ఏదన్నా ఉపయోగపడేది చేయడం అది వేరు. ఇది కొంపమునిగే వ్యాపారానికి కూడా ఇల్లు ఒక 100 అబద్ధం ఆడాలనేటువంటి పరిస్థితి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ఈ యొక్క వ్యవస్థని ఏదో ఒక రకంగా తెలుగుదేశం పార్టీ తుప్పెట్లోకి తీసుకుంటే మళ్ళీ మొదటికి వచ్చి గత కాలంలో ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు పేదలకు ధనికులకు మధ్య జరిగే వారని మళ్ళీ ధనికులను ధనికులు చెప్పి తెలుగుదేశం పార్టీ బాగా ప్రయత్నం చేస్తూ ఉంది. మీరు అందుకే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. చాలా అంటే యామారితే ఇంకొకటి కూడా ఎన్నో ఆశలు చెప్తారు. సహజంగా మానవులు ఎవరు, నేనైనా కూడా నాకు ఒక ఆశ చెప్తే దానికి నేను ఆశపడతా, ఏదైనా జరుగుతుందేమో అని. జరగదు, ఉత్తది ఊరకు చెప్తాడంతే. అందుకని మనం మనసు చాలా నిలకడ చేసుకొని ఉన్నదే చాలు. జగన్మోహన్ రెడ్డి ఇచ్చే ఈ పథకాలే మనకు శ్రీరామ రక్ష. ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి పని చేసిన ఆయన ఈయన. మరి మళ్ళీ మనం ఏమైనా తెచ్చుకుంటే కనీసం ఇప్పుడు మనకు ఏదైతే జరుగుతూ ఉందో ఈ జరిగేదన్నా మనకు సవ్యంగా జరుగుతుంది. పాత వీడియోలు ఈయన తిరిగితే తెలుస్తుంది. ఎలక్షన్ ముందు ఎవరు ఒక రూపాయి కట్టద్దు అంటాడు. ఇక ఎలక్షన్స్ అన్ని స్టార్ట్ అయినాయి. స్టార్ట్ అయితే ఇంట్లో మనం టీవీ ఆన్ చేస్తాను, ఇది వస్తుంది, అడ్వర్టైజ్మెంట్ వస్తుంది. బ్యాంక్ వాళ్ళు ఇంట్లోకి రావడము, అవి దబదబా అంటే కుండలు గిండలన్నీ పక్కన అట్ట బాబుటాట ఆయన లేకపోతే టక్ చేసుకున్నా ఆయన దూకుతూ లోపలికి దూకే ఆపు మా అన్న వచ్చాడు చంద్రబాబు అన్న, మేము మొత్తం కడతాం, నువ్వెవరు ఎన్ని కింద వేయడానికి అని చెప్తానే అప్పుడు చంద్రబాబు దండను కనపడుతుంది వాళ్ళ స్క్రీన్లో. ఇదంతా ఒక నాటకం అనమాట. డ్వాక్రా మహిళలకు కూడా ఒక రూపాయి సాయం చేసిన పాపాన పోలే. ఇప్పుడు 4 విడతలు చెప్పింది చెప్పినట్టు చేస్తున్నాడు, ఇచ్చాడు కూడా 4వ విడత. సరే ఒక రోజు అటు ఇటు మీకు వచ్చేస్తుంది. లాస్ట్ విడత ఇప్పుడు జరుగుతుంది. 45 సంవత్సరాలు దాటినటువంటి అందరికీ కూడా అక్కచెల్లెమ్మలకు నాకైతే ఒక నమ్మకం ఉంది, 100కి 100 భాగాలు పేద కుటుంబాలందరూ కూడా జగనన్నను ఆశీర్వదిస్తారని. బయట మేమన్నీ ఇంత ఉంటే ఇంత మేము కష్టపడి చేసి కూడా వాళ్ళు అసలు ఆల్రెడీ సీట్లే ఎక్కినట్టున్నారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇప్పుడే కూర్చున్నట్టుంది వాళ్ళు సంకలు గుద్దుకోవడం. ఆ గుద్దుకోవడం చూస్తే మాకు అసలు అర్థమే కావడంలే ఏంటి పరిస్థితి అని. మీకు. అందుకే మేము మళ్ళీ మళ్ళీ ప్రతిసారి చెప్పేది ఇదే, ఒక్క చిన్న పొరపాటు కూడా పడద్దు దయచేసి. అంతా ఆయన చెప్పారు మన గానుగపేట రమేష్ బాబు గారు, మీ కౌన్సిలర్ గారు కూడా చాలా మంచివాళ్ళు, మా ఎమ్మెల్యే గారు అందరూ కూడా బాగా మీకు ఏ సపోర్ట్ కావాలన్నా చేసేవాళ్ళు. మరీ ముఖ్యంగా మీ వాటిలో 2-3 దఫాలు వచ్చాము, ఎప్పుడు వచ్చినా కూడా ఆయన క్లియర్ చేయించేవాడు. ఒకటి నాకు చాలా బాగా నచ్చిన విషయం. అట్లే రోడ్లన్నీ కూడా ఇచ్చాడు, వాటర్ పుష్కలంగా వస్తూ ఉంది, మీకు అన్నీ ఉన్నాయి, ఏమి కొరత లేదు. పొరపాటు పడితే మనం కొని తెచ్చుకున్నట్టు. ఇది దీంతో మీరు దయచేసి ఆలోచన చేసి మీరు జగన్మోహన్ రెడ్డి గారిని మనం ముఖ్యమంత్రిని చేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా డాక్టర్ సుధా ఎమ్మెల్యే మేడం గారిని ఈసారి మనం మీ బూత్లో పోయినసారి కంటే మెజార్టీ రావాలి. ఇది నా కోరిక. ఈ కోరికను మీరు మన్నిస్తారని తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.